హాయ్ హలో నమస్తే, welcome back to Vinnisha Kitchen. నేను మీ వినిషా. ఈ రోజు అయితే ఒక మంచి ఫిష్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా చేపలు చింతకాయ పులుసు అన్నమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా హాఫ్ కిలో వరకు చింతకాయలను అయితే తీసుకున్నానండి. ఒక కిలో చేపకి మనకి హాఫ్ కిలో వరకు చింతకాయలు కరెక్ట్గా సరిపోతాయి. వీటి తొడిమెలను మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. దాని తర్వాత చాకుతో మనం దీనిపైన ఉన్నదంతా క్లీన్ చేసుకోవాలండి. ఇలా చింతకాయలన్నీ క్లీన్ చేసుకున్నాక వీటిని బాగా వాష్ చేసేసుకుందాం. వాష్ చేసుకున్నాక వీటిని రెండు కింద కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇవి చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకుందాం. వీటిని పొయ్యి మీద పెట్టుకుని కుక్ చేసుకుందాం. చింతకాయ అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి, నొక్కుతుంటే గుజ్జు గుజ్జుగా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇది కుక్ చేసేటప్పుడు ఒక విషయాన్ని అయితే గుర్తు పెట్టుకోండి, చింతకాయ పులుసు ఎప్పుడు పొంగకుండా కుక్ చేసుకోవాలి, లేదంటే పులుపు అంతా పోతుందన్నమాట. ఇది కుక్ అయిపోయాక దీనిపైన మూతను పెట్టేసుకుని మనం చల్లారనిద్దాం, లేదంటే మన చేయి కాలిపోతుంది కదా, అందుకని చల్లారాక కొంచెం అంత వాటర్ని యాడ్ చేసుకుని మన చేతిని శుభ్రంగా వాష్ చేసుకుని చేతితోనే దీన్ని బాగా పిసుక్కోవచ్చు. దీని తర్వాత స్ట్రైనర్ సహాయంతో ఈ జ్యూస్నంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనం ఈ పిప్పిని పక్కన పడేసుకుందాం, ఇది ఎందుకు పనికిరాదండి. స్పూన్తో ఇలా అంటే మన జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది. దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే దీంట్లో ఉండిపోతుంది అనమాట. ఇలా మొత్తం అంతా జ్యూస్ని తీసుకున్నాక ఈ జ్యూస్ని పక్కన పెట్టేసుకుందాం. మనం ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులోకి వెల్లుల్లిని జీలకర్రని మిక్సీ పట్టేసుకుందాం. చేపల పులుసులోకి ఎప్పుడు వెల్లుల్లి జీలకర్ర మాత్రమే వేసుకోవాలండి. వేరే మసాలాలు వేస్తే అది చికెన్ కర్రీ టేస్ట్ వచ్చేస్తుంది. చేపలను బాగా వాష్ చేసుకుని ఇందులోకి ఉప్పుని పసుపుని కారాన్ని యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ బాండీలో అయితే చేపల కర్రీ వండుకుంటున్నామో ఆ బాండీని పొయ్యి మీద పెట్టేసుకుని ఆయిల్ని వేసుకుని కొంచెం అంతా మెంతుల్ని, నాలుగైదు వరకు పచ్చిమిర్చిని, మనం మూడు ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ఉల్లిపాయని చిన్నగా సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. మనం కర్రీకి ఎంత సన్నగా తరిగితే కర్రీ అంత టేస్ట్ వస్తుంది. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి చేపల కర్రీకి.
మా ఇంట్లో వాళ్ళైతే పచ్చిమిర్చి కూడా బాగానే తింటారు, అందుకని నేను రెండు ఎక్స్ట్రా కూడా వేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఉప్పుని, పసుపుని, కారాన్ని మళ్ళీ యాడ్ చేసేసుకుందాం. ఎందుకంటే చేపల్లోకి నేను కొంచెం అంతా తక్కువ వేసుకున్నాను. ఇందులోకి మనం కొంచెం వేగిపోయాక చేప ముక్కల్ని వేసేసుకుని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాం. నేను కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి మనం నూరి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుందాం. ఇది బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసేసుకుందాం. ఇది కొంచెం కుక్ అయ్యాక ఇందులోకి కరివేపాకుని మరి కొంచెం కొత్తిమీరని వేసేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకున్నానండి. ముక్క అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. అరోమా అయితే అదిరిపోయిందండి. ఇప్పుడే వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయాలనండి. చేపలు చింతకాయ పులుసు ఈ రోజు కంటే కూడా మరుసటి రోజుకి మరింత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా చేపలు చింతకాయ పులుసు తినని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోని లైక్ చేయండి. Thank you for watching.